అంటే rajanagaram నియోజకవర్గంలో టీడీపీకి సరైన నాయకత్వం లేకపోవడం వల్లే గతిలేక బత్తుల బలరామ కృష్ణ గారికి సీట్ ఇచ్చారు అంటారు, ఎంతవరకు వస్తుంది?
కనిపిస్తుంది. అది తప్పండి. అది rajanagaramలో టీడీపీ అనేది ఎప్పుడు కూడా కంచుకోటే. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏంటంటే కొంచెం మేము janasena అనేది మేము పూర్తి స్థాయిలో పనిచేశాను కాబట్టి రెండేళ్ల నుంచి నేను, నా భార్య, నా బిడ్డలు అందరూ కూడా రోడ్డు మీద ఉన్నాము. జన సైనికులకి అందరికీ కూడా ధైర్యం వచ్చింది. వేలాది మంది పార్టీలో జాయిన్ అయ్యారు. మా సేవ నచ్చింది కాబట్టి janasena party పెరిగిందని మాత్రం చెప్తాను నేను.
ఎందుకు janasena పార్టీలోనే ఎందుకు జాయిన్ అయ్యారు మీరు? అసలు రాజకీయాల్లోకి రావాలనుకున్నప్పుడు janasena ఎందుకు ఎంచుకున్నారు?
ఒక్క pawan kalyan ద్వారా రాష్ట్రానికి ఒక మంచి జరుగుద్ది అనేది కనిపించింది. నిస్వార్థంగా సేవ చేసే నాయకుడు pawan kalyan. అదేవిధంగా ఏ విధంగా pawan kalyan దగ్గర రెండే రెండు విషయాలు ఉంటాయి. ధనానికి పడరు, రికమెండేషన్ పడ్డాయన. రికమెండేషను ధనం రెండు జరగవు. లాబింగ్ అనేది అసలు వర్క్ అవ్వదు. నిజాయితీగా ఉండాలి, ఒక ప్రజలకు సేవ చేసేవాడు అయి ఉండాలి. మంచి నిబద్ధత వెళ్ళే నాయకుడికి మాత్రం మంచి భవిష్యత్తు ఉంటుంది pawan kalyan గారి దగ్గర. అనుకుంటే
ఎలా ఫస్ట్ మీ పరిచయం ఎలాగా, ఎప్పుడు కలిసారు మొట్టమొదటిసారి pawan kalyan గారిని?
జూన్ ముప్పై తేదీ రెండు వేల ఇరవై రెండుని కలిసాను నేను pawan kalyan గారిని. కలిసి నాకున్నటువంటి ఆలోచన వారికి చెప్పాను. వారు కూడా
అంటే ఇద్దరికి ఆధ్యాత్మిక భావాలు దగ్గరగా ఉండడం కూడా ఒక ప్లస్ అయిందంటారా మీ ఇద్దరి పరిచయం మరింత పటిష్టం అవడానికి?
సరే, ఎప్పుడైతే పూర్తి స్థాయిలో ఆయనకి ధనం మీద ఆశ లేదు, నాకు ధనం మీద ఆశ లేదు, పేరు ప్రఖ్యాతుల మీద ఆయనకి ఆశ లేదు, నాకు పేరు ప్రఖ్యాతుల మీద ఆశ లేదు, ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచన ఆయనకి ఉంది, నాకు ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచన ఉంది. మొత్తం మీద మాత్రం కనెక్ట్ అయ్యాము. ఆయన పూర్తిగా ఆయన ఆశీస్సులు, ఆయన సపోర్టు నాకు ఎప్పుడు ఉంటుంది. దానివల్ల నేను ఇంకా మరింత ఉత్సాహంగా ముందుకెళ్తాను.
మీ మీకే సీట్ అని ముందే ఇంతకు ముందు ఎప్పుడైనా ఒక హామీ ఏమైనా ఇచ్చారా? ముందు నుంచి కూడా అంటే మీరు పార్టీలో జాయిన్ అయిన డే వన్ నుంచి కూడా చాలా యాక్టివ్ పాలిటిక్స్లో ఉన్నారు. అంటే చాలామందికి ఎప్పటి నుంచో గతంలో ఉన్న ఇన్ఛార్జీలుగా ఉన్న వాళ్ళు కూడా అంత యాక్టివ్గా ఉండట్లేదు. అంటే సీట్ వస్తేనే మనం బయటకు వెళ్దాంలే, సీట్ రాకపోతే ఎందుకు అనే ఒక మీమాంసలో ఉన్నారు చాలామంది. మీరు మాత్రం డే వన్ నుంచి యాక్టివ్గా ఉన్నారు. అయినా బలమైన హామీ ముందే ఉందా మీకు?
అసలు హామీ అనేది pawan kalyan గారు ఎవరికి ఇవ్వరు. మీరు పని చేయండి, ప్రజలకు ఉపయోగపడండి, ప్రజలకు సేవ చేయండి, సేవ చేస్తే అప్పుడు చూద్దామని చెప్తారు. కానీ నిజాయితీకి మాత్రం పట్టం కట్టే ఆలోచన, పట్టం కడతారన్న నమ్మకం మా అందరికీ ఉంది. ఎందుకంటే ఆ నిజాయితీకి పట్టడం కట్టడంలోనే ఆయనకి మాకు చాలా ఎప్పటికప్పుడు ఆయన ఒక సిగ్నల్ ఇస్తుంటారు. మీరు సిన్సియర్గా పనిచేయండి, ప్రజలకి సపోర్ట్గా ఉండండి, పేద ప్రజలకు అండగా ఉండండి, ప్రభుత్వం ద్వారా జరుగుతున్న అన్యాయాలు అక్రమాలను ఎదిరించండి, ప్రజలకు న్యాయం జరిగేటట్టు చేయండి, మీకు పార్టీలో మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి ఆయన ఎప్పుడు అందరికీ కలిపి ఒకే దిశానిర్దేశం చేస్తుంటారు. నేను ఎక్కువగా కనెక్ట్ అయ్యాను. నేను వ్యవసాయం చేసే రైతునండి. వ్యవసాయం చేసే రైతు అని అంటే ఖచ్చితంగా పొలంలో పక్క పశువులు వచ్చి తినేయకుండా కంబ కంచి కట్టుకుంటాము, అదేవిధంగా పురుగులు తినేయకుండా మందు కొట్టుకుంటాము, కలుపు మొక్కలు పెరగకుండా చూసుకుంటాము, అన్నీ సక్రమంగా తయారు చేస్తే అది పంట వస్తుంది. అదేవిధంగా
అదంతా ఇక్కడ అప్లై చేస్తున్నారా? రాజకీయాలకి అప్లై చేస్తున్నారా?
అదేవిధంగా ఒక మొక్క నాటితే ఆ మొక్కకి చుట్టూ మేము ముందు పురుగులు తినేయకుండా చూసుకుంటాము. తర్వాత మొక్క నాటిన తర్వాత పశువులు తినేయకుండా దానికి ఒక చుట్టూ కంచి కడతాము. కంచి కట్టిన తర్వాత చెట్టు ఎదిగే వరకు ఉంచుకుంటాము. దాని పళ్ళు అనేది తీసుకునేదాకా కూడా మేము చాలా జాగ్రత్తగా ఉంటాము.